అందరికీ praise the Lord. Brother Bakht Singh గారి అనుదినాంశము దైవమర్మములు, అక్టోబర్ పంతొమ్మిదో తారీఖు గాను కొలసీ పత్రిక ఒకటో అధ్యాయము పదకొండవ వచనం. ఆయన మహిమ శక్తిని బట్టి సంపూర్ణ బలముతో బలపరచబడవలెనని. ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో పౌలు ఈ రీతిగా, నా దేవుడు మీ ప్రతి అవసరమును తీర్చును. యేసుక్రీస్తు ప్రభువును మన జీవితములలో మహిమపరచుట వలననే విశ్వాసము ద్వారా ఆయన పునరుద్ధాన శక్తిని వెల్లడి చేయుదుము. పునరుద్ధాన శక్తిని అబ్రహాములో దేవుడు బయలుపరచబడగోరి అతనితో నిబంధన చేయుటకు వచ్చెను. కొలసి ఒకటి పదకొండులో ఉన్న విధంగా పూర్ణ బలముతో బయలుపరచబడెను. అబ్రహామును అతని భార్యయు బహువృద్ధులుగా ఉండినందున అతడు మానవ బలముచే బిడ్డను పొందలేడు. దేవుడు నూతన జీవమును వారిద్దరి శరీరములో పోసెను. అది ఏ పునరుద్ధాన శక్తి, మరణమును జయించు దైవ జీవం. అట్టి శక్తి ద్వారానే వారు బిడ్డను పొందగలిగిరి. మన కొరకు మరణించి జీవించుటకు మనలోనికి వచ్చినట్టి ప్రభువే ఆ శక్తిని మనకు అనుగ్రహించగలడు. సమస్తమైన అక్కరలకు ఆయన చాలినవాడు గనుక ఇట్టి విశ్వాసమును అనుగ్రహించుటకు దేవుడు తన సర్వాధికారం చొప్పున అనేక పద్ధతులు ఉపయోగించును. దేవుని వాగ్దానములలో అతనికుండిన విశ్వాసమును బట్టి దేవుడు అబ్రహామునకు ఒక కొత్త పేరిచ్చెను. అతని పేరు అబ్రాము నుండి అబ్రహామునకు మార్చెను. నిన్ను అనేక జనములకు తండ్రినిగా నియమించితిని. అతడును అతని భార్యయు సందేహముల నుండి అవిశ్వాసము నుండి విడుదల పొందినంత వరకు దేవునిచే పరీక్షించబడుతూ వచ్చారు. ఎంతో ప్రేమతో ఓపికతో వారిరువురికి బలమైన విశ్వాసమును దేవుడు అనుగ్రహించెను. మనమందరము ఒకే సమస్య కలిగి ఉన్నాం. అనేక పరిస్థితులలో దేవుడు మన మనసులలో సందేహములు పుట్టించును. కానీ దేవుడు ప్రేమతో మనలను గద్దించుచు మనకు సహాయం చేయుచుండెను. దేవుడు మన మానవ హద్దుబాట్లు ఎరిగి ఎరిగి ఉన్నాడు. కనుక బలమైన విశ్వాసం అనుగ్రహించుటకు, భయమును సందేహములను తొలగించుటకు దేవుడు తరచుగా తన వర్తమానికులను మన యొద్దకు పంపించుచుండెను. కీర్తనలు నూట మూడవ అధ్యాయము పద్నాలుగో వచనము. దేవుడు ఈ మాటలను అత్యధికముగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.